ఆదోని ప్రజలకు ఎంతో ఇబ్బందికరంగా మారిన మేదరిగేరి వద్ద రైల్వే గేట్ మూసివేయడం అనేది చివరకు ఒక కొలిక్కి వచ్చే విధంగా కనబడటం చాలా సంతోషకరం. ఈ యొక్క మేదరిగేరి రైల్వే గేట్ను 4 ఏళ్ల క్రితం మూసివేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ముఖ్యంగా మార్కెట్కు వెళ్ళే హమాలీలు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా గుమాస్తాలు కావచ్చు, ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి వందల వేల కార్మికులు కావచ్చు, ఇలా వేలాది మంది ప్రతిరోజు ఒక 4 కిలోమీటర్లు తిరిగి చుట్టూ తిరిగి వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా మరి ఎమ్మెల్యే గారు దక్షిణ మధ్య రైల్వే ఉన్నతాధికారులను కలిసి అక్కడ గేటు కోసం మాట్లాడింటే బాగుండేది. అండర్ బ్రిడ్జ్ కోసం మాట్లాడినారు. అండర్ బ్రిడ్జ్ వల్ల ఎలాంటి లాభం లేదు సార్. ఎందుకంటే రైల్వే అండర్ బ్రిడ్జ్ ఒకటి ఫెయిల్ అయిపోయింది మన పాత బ్రిడ్జి కింద పోస్ట్ ఆఫీస్ దగ్గర. మరి ఇక్కడ వేసినా ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే గోడలు పడిపోయింటాయి కాబట్టి ఎక్కడి నుంచో ఒకరు నడుచుకుని పోతారు. ఇక్కడ నడిచిపోవడం అనేది ముఖ్యం సమస్య కాదు. వాహనాల్లో అంటే ప్రతి ఈరోజు ఒక హమాలి అయినా గుమాస్తా అయినా ఎవరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఒక బండి ఉంటుంది, బైక్ ఉంటుంది అనమాట. మరి బైక్ లేకున్నా కనీసం ఇద్దరు ముగ్గురు ఒక బైక్లో వస్తారు, ఇద్దరు బైక్లో వస్తారు, లేకున్నా ఆటోలో వస్తారు. నడిచిపోయే పరిస్థితి ఇప్పట్లో లేదు కాబట్టి ఖచ్చితంగా బైక్స్ కానీ కార్లు, ఆటోలు ఇలాంటివి చిన్న చిన్న వాహనాలు లేదు కానీ కనీసము ఒక గ్రిల్ ఏర్పాటు చేసి, ఒక ఇనుప దిమ్మ ఏర్పాటు చేసి ఆ హైట్ ఉన్న వాహనాలు వెళ్ళే విధంగా చేస్తే ఖచ్చితంగా లాభం ఉంటుంది. కాబట్టి అండర్ బ్రిడ్జ్ అనవసరం మనకు, రైల్వే అండర్ బ్రిడ్జ్. ఖచ్చితంగా మాదిరిగేరి వద్ద వైఎంకే స్కూల్ వద్ద ఉన్నటువంటి మూసినటువంటి గేటును ఖచ్చితంగా మళ్ళీ ఓపెన్ చేసి చిన్న వాహనాలు మాత్రమే వెళ్ళే విధంగా చేస్తే కూడా మనకు ఒక 80% సమస్య తీరిపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించి ఆధునిక మాదిరిగేరి వద్ద ఉన్నటువంటి గోడను పలగొట్టి రైల్వే గేటు గోడను కొత్త గేట్ ఏర్పాటు చేసి చిన్న వాహనాలు వెళ్లేందుకు మార్గం సుగమం చేయాలని చెప్పి మనవి చేసుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.